గుంటూరు జిల్లా కొలనకొండలోనే హరే కృష్ణ గోకుల క్షేత్రాన్ని సీఎం చంద్రబాబు సందర్శించి పూజలు చేశారు గర్భాలయంలో నిర్వహించిన అనంత శేష స్థాపన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు వెంకటేశ్వర ఆలయ నిర్మాణంలో భాగంగా ఇక్కడ అనంతశేష స్థాపన చేశారు అంతకుముందు అక్కడికి చేరుకున్న చంద్రబాబుకు ఆలయ నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు కార్యక్రమంలో సుప్రీంకోర్టు విశ్రాంత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ పాల్గొన్నారు అక్షయ పాత్ర అంతర్జాతీయ అధ్యక్షుడు మధు పండిత్ మంత్రులు నారాయణ సవిత లావు శ్రీకృష్ణదేవరాలు పాల్గొన్నారు గంగా యమున గోదావరి కృష్ణా జలాలతో అభిషేకించి ఆ స్థలాన్ని అయోధ్య మధుర మాయా కాశీ కాంచి అవంతిక అలాంటి మోక్షపురి అయినటువంటి పవిత్ర క్షేత్రానికి తీసుకొచ్చిన పవిత్రమైన మట్టితో ఆ క్షేత్రాన్ని ृपस्टेना धाराजा शिन्धाराजा सच्चंदोपरी मेधिनी स्वा दत्ंगाया पत्नी महीम देवी माधवी माधव प्रिया लक्ष्मी प्रिय देवी नमा अच्युत वल्लभा दरायै विदभे सर्वसिद्धै च धीमहि तन्नाधरा प्रजोदय आहते तन्नाधरा प्रजोदय आहते सुवर्णरादश स्वजा चंद्राम हिरणमयीं लक्ष्मीं जातवेदो ममावह स्वाम ममावह जातवेदो लक्ष्मी मनपगामिनी श्रीसूक्त पुरुषानहम् अग्मपूर्वाम्नाथ प्रबोधिनी इन्द्रैरेव ध्रुवद्दृष्टादि सञ्चरन्ने इन्द्रयेण ध्रुवम् ध्रुवेण अविशाः तत्पै देवा अविश्वन् अयम् च ब्रह्मणस्पतिः आदिशेषाय विद्महे विष्णुतल्पाय धीमहि तन्नो अनन्तप्रचोदयादे ॐ आदिशेषाय विद्महे विष्णुतल्पाय धीमहि तन्नो अनन्तप्रचोदयादे ॐ नमो विष्महे विष्णुतल्पाय धीमहि तन्नो अनन्त प्रचोदयादे मन्त्रहीनम् क्रियाहीनम् भक्तिहीनमुदासन यद्यदन्तु मया देव परिपूर्णं तदस्तु ते तव कर्मात्मकानि वै तेषामशेषानाम् कृष्णा स्मरणम् అదిగో అనంతశేష స్థాపన జరిగింది స్వర్ణ కాంతులతో ఆశీస్సులందిస్తున్న అనంత శేషుడు రజత కాంతులతో వెలుగులు పంచుతున్న అనంత శేషుణ్ణి ఈ భవ్యంగా నిర్మింతం కానున్న ఆలయానికి ఒక పవిత్ర భూమికగా శేషుణ్ణి స్థాపించి వేదికపైకి వేయించేస్తున్నారు గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు